Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవానీ. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఇటీవల మచిలీపట్నం మా ఊరు వెళ్ళినప్పుడు మా బంధువుల ఇంట్లో వాళ్ళ అబ్బాయి పెళ్ళికి పసుపు దంచే కార్యక్రమం జరిగిందండి. పూర్వం మన పూర్వీకులు పసుపు దంచే కార్యక్రమానికి మంచి మంచి పాటలు పాడేవాళ్ళండి. అలాంటి ఒక పాటతో మా మేనత్త కూతురు నేను ఇద్దరం ఈ వీడియో చేశాము. మీకు నచ్చితే కనుక మీరు ఈ పాట నేర్చుకుని పాడుకోవచ్చు.
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెలులందరూ కూడి చకచకరమ్మ ఓయమ్మ, కుందనాల పసుపు చేరి దంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి ఓయమ్మ, రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపును పూజించి ఓయమ్మ, దివ్యవాకులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు ఓయమ్మ, శుభమాని పలుకుదురు సుందరాంగులంతా. ఆహుం ఆహుం. దంచి దంచివదినలుఅలసిపోయారుఓయమ్మ, ఫలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి, చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం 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 ఆహుం.